ఇటీవల జరిగిన ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో గత 12 ఏళ్లుగా పాలిస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల్లో ఓడిపోయింది. గత 26 సంవత్సరాల నుంచి అధికారానికి దూరమైనటువంటి బీజేపీ పార్టీ ఇప్పుడు ఢిల్లీలో ప్రభంజనం సృష్టించి అధికారంలోకి చేరబోతుంది. కాంగ్రెస్ పార్టీ గత 3 సార్లు కూడా ఒక్క సీటు కూడా గెలవకుండా హ్యాట్రిక్గా జీరో పొందినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఢిల్లీ దేశ రాజధానిలో జరిగిన ఎన్నికల ఫలితాలు ఈరోజు దేశ రాజకీయాల మీద ప్రభావం చూపిస్తాయి. ఒక ఆమ్ ఆద్మీ లాంటి పార్టీ అవినీతికి వ్యతిరేకంగా పోరాటంలో ముందుకొచ్చి పార్టీగా ఏర్పడి జాతీయ స్థాయికి ఎదిగినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మొదటిసారి ఎన్నికల్లో ఒక దారుణమైన ఓటమిని చవిచూసింది. దేశానికి ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల్ని, ప్రత్యామ్నాయ భావజాలాన్ని, పరిపాలన పద్ధతులని, అవినీతికి వ్యతిరేకంగా సామాన్య జనానికి అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని ఇస్తానని చెప్పి అనేక ఆశలు లేవనెత్తినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు ఈ ఎన్నికల్లో ఓడిపోయింది. మరి ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి ఏమిటి కారణాలు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఒక 5 కారణాలు మనకు కనిపిస్తున్నాయి. మొదటి కారణం, ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అంశాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ప్రత్యేకంగా విద్యారంగంలో ఢిల్లీలో చాలా అనేకమైన మార్పులు తీసుకొచ్చింది. వైద్య రంగంలో మార్పులు తీసుకొచ్చింది. మొహల్లా క్లినిక్లు ఏర్పాటు చేసింది. అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కూడా జరిపింది. కానీ అవేమీ కూడా ఈరోజు ప్రజలకి 12 ఏళ్లుగా జరిగినటువంటి ఈ సుదీర్ఘ ప్రభుత్వ జరపడంలో ఇప్పుడు ప్రజలకి ఆ రకంగా సాటిస్ఫాక్షన్ జరిగే పరిస్థితి లేదు. ప్రభుత్వ వ్యతిరేకత అనేది క్రమేణా క్రమేణా పెరుగుతూ వచ్చింది. ప్రభుత్వ వ్యతిరేకత ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి మనం మొట్టమొదటి కారణంగా చూడవచ్చు. ఇక రెండవది, అక్కడ ఢిల్లీ ప్రభుత్వం అనేది పూర్తి అధికారులు ఉన్నటువంటి స్టేట్ కాదు అది. దానికి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అక్కడున్న లెఫ్టినెంట్ గవర్నర్ అతని అనుమతి మేరకే అక్కడ ప్రభుత్వం పనిచేయాలి. ఏ ఒక్క చిన్న అంశమైనా లెఫ్టినెంట్ గవర్నర్ పర్మిషన్ ఇవ్వాలి. అసలు అక్కడ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డం పెట్టుకొని పని చేయకుండా అడుగడుగున ఆటంకాలు సృష్టించింది. పోలీస్ యంత్రాంగం కంప్లీట్గా ఎల్జీ ఆధ్వర్యంలోనే ఉంటుంది. ఇతర అసెంబ్లీ కానీ క్యాబినెట్ కానీ నిర్ణయాలు చేస్తే వాటిని అన్నింటినీ కూడా వీటో చేసి అమలు చేయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. అందుకని ఆమ్ ఆద్మీ గవర్నమెంట్ నడక అంతా కూడా నిరంతరం ఎల్జీతో పోరాడుతూ ఘర్షణ పడుతూ ముందుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీని కారణంగా అక్కడ ఢిల్లీలో సరైనటువంటి పరిపాలన అందించలేకుండా పోయింది. అందుకని ఎల్జీ రోల్ అనేది ఈరోజు అక్కడ ఆమ్ ఆద్మీ దెబ్బతినడానికి ఒక కారణంగా మనం చూడొచ్చు. ఇక మూడవది, వీళ్ళు అవినీతికి వ్యతిరేకంగా ముందుకు వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు అవినీతి కేసుల్లో ఇరుక్కొని ముఖ్యమైన నాయకులు జైళ్ళ పాలైనటువంటి పరిస్థితి. నిజంగా ఆ కేసులో, ఆ లిక్కర్ కేసులో, ఇతర మనీ లాండరింగ్ కేసులలో వీళ్ళ పాత్ర ఉందా లేదా ఈరోజు అస్పష్టం. కానీ ఆ కేసుల్లో ప్రధాన నాయకత్వాన్ని జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళకున్న ఇమేజ్ మొత్తం కూడా ఈరోజు దెబ్బతిన్నటువంటి పరిస్థితి. బీజేపీ టార్గెటెడ్గా ఆమ్ ఆద్మీ ముఖ్యమైన కేజ్రీవాల్ కానీ మనోజ్ సిసోడియా కానీ వీళ్ళందరినీ టార్గెట్ చేసింది. ఈ ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోవడం కూడా కారణమైంది. అందుకని ఏ ఇమేజ్ తోటి, క్లీన్ ఇమేజ్ తోటి వచ్చారో ఆ క్లీన్ ఇమేజ్ని బీజేపీ దెబ్బకొట్టింది. దాంతో ఈరోజు ఆమ్ ఆద్మీ ఓటమికి ఆ రకంగా వాళ్ళకున్న ఇమేజ్ని పడిపోవడం కూడా ఒక ముఖ్యమైన కారణంగా మనం చూడవచ్చు. నాలుగవది, ఈరోజు ఆ ఢిల్లీలో ప్రధానంగా ఉంది ఉద్యోగ వర్గం. మెజారిటీగా ఉన్నటువంటి ఉద్యోగ వర్గానికి ఒకవైపు ఆమ్ ఆద్మీ వాళ్ళు బలంగా నిలబడ్డటువంటిది. అట్లాంటి దానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో IT out income tax payment సంబంధించిన దాంట్లో ట్యాక్స్ని రిలీఫ్ ఇస్తూ 7 లక్షల నుంచి 12 లక్షలకు పెంచింది. అంటే 12 లక్షల లోపున్న ఆదాయం ఉన్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని మొన్న బడ్జెట్లో ఇచ్చింది. ఇది ఒక రకంగా ఎన్నికల బడ్జెట్గా ఢిల్లీ ఎన్నికల్ని టార్గెట్ పెట్టుకుని తీసుకొచ్చిన దానివల్ల మధ్యతరగతి మొత్తం కూడా బీజేపీ ఆకర్షించుకున్న పరిస్థితి. దీని కారణంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటింగ్ దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇదొక వైపు అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా కొన్ని సమస్యలు, కొన్ని అంశాల విషయాలలో అస్పష్టంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. మైనారిటీలు ఉన్నారు, మైనారిటీ హక్కుల పట్ల ఆమ్ ఆద్మీ పార్టీ వైఖరైంది. సెక్యులర్ పార్టీ మరి ఆ ఢిల్లీలో జరిగిన మత ఘర్షణలు జరిగినాయి, అల్లర్లు జరిగినాయి, మైనారిటీల మీద ఊచకోత జరిగింది. ఇట్లాంటి సందర్భాలలో ఆమ్ ఆద్మీ పార్టీ వైఖరి స్పష్టంగా లేదు. కనీసం మైనారిటీలకు జరుగుతున్న అన్యాయం మీద గట్టిగా నిలబడే వైఖరి కూడా తీసుకోలేదు. ఏముంటే దానివల్ల హిందువుల ఓట్లు పోతాయన్న భయంతో బీజేపీ హార్డ్ హిందుత్వ తీసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ సాఫ్ట్ హిందుత్వ లాగా తీసుకుంది. బీజేపీ జై శ్రీరామ్ అంటే వీళ్ళు జై హనుమాన్ అన్నారు. ఈ రకమైన సైద్ధాంతిక అస్పష్టత, రాజకీయంగా సందర్భాల హక్కులు కాపాడే విషయాలలో ఆమ్ ఆద్మీ పార్టీ సరిగ్గా వ్యవహరించలేదు. ఇవి ముఖ్యమైన 5 కారణాలు ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి మనకు కనపడుతున్నాయి. దానికి తోడు ఈరోజు అపోజిషన్ ఏదైతే అక్కడ ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య ఎక్కడ కోఆర్డినేషన్ లేదు. ఇద్దరు ఎవరికి వాళ్ళే పోటీ చేశారు, ఎవరికి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు. దీని కారణంగా కూడా ఈరోజు 2% ఓట్లతోటి ఆమ్ ఆద్మీ పార్టీ 22 స్థానాలు వచ్చినాయి, 40% ఓటింగ్ వచ్చింది. బీజేపీ గెలిచిన బీజేపీకి 48 స్థానాలు వచ్చినాయి, వాళ్ళకు వచ్చిన ఓట్లు 2% మాత్రం ఎక్కువగా వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే 2% ఓట్లతోటి ఈరోజు బీజేపీ గెలిచింది, కానీ 6%, 6.5% ఓట్లు కాంగ్రెస్ పొందింది. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి ఉంటే నిజంగా బీజేపీ ఓడించాదా లేదా ఒక అంశం అయితే, ఈ రెండు పార్టీలు ఇండియా బ్లాక్లో ఉండి కోఆర్డినేషన్ చేసుకొని ఉంటే ఏమైనా బెటర్ ఫలితాలు వచ్చేవేమో ఇప్పుడు సమీక్షించుకోవాల్సిన పరిస్థితి ఉంది. భవిష్యత్తు రాజకీయాల కోసం, భవిష్యత్తు దేశ రాజకీయాల కోసమైనా ఆ రకంగా ఇండియా బ్లాక్ ఇంటాక్ట్గా ఉండి ఈ మత రాజకీయాలు, మత ప్రభావాల నుంచి దేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో జరిగిన ఎన్నికల ఫలితాలు మన అనేక గుణపాఠాలు. ఒక ఆమ్ ఆద్మీ లాంటి పార్టీ, అవినీతికి వ్యతిరేకంగా సామాన్యుడి కోసం వచ్చిన పార్టీ ఈరోజు ఒక రకంగా చాలా సెట్ బ్యాక్ గురైనటువంటి పరిస్థితి ఉంది. అది తిరిగి మళ్ళీ ముందుకు వస్తుందా, సరైనటువంటి రాజకీయ ప్రస్థానాన్ని మొదలు పెడుతుందా చూడాల్సినటువంటి.